బాలాపూర్ ప్రశాంత్ హ*త్య కేసులో కొత్త ట్విస్ట్. అమ్మాయిని వేధించినందుకే హత్య చేసినట్లుగా నిర్ధారించారు పోలీసులు. మాధవ్ గర్ల్ ఫ్రెండ్ ను వేధించిన ప్రశాంత్ ఫేక్ ఐడీలతో ఆమెపై తప్పుడు ప్రచారం చేశాడు. తన గర్ల్ ఫ్రెండ్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నాడన్న కోపంతోనే ప్రశాంత్ ను హత్య చేశాడు. ఏడుగురు కలిసి ప్రశాంత్ ను చంపినట్లుగా నిర్ధారించారు పోలీసులు. ఖమ్మానికి చెందినటువంటి ప్రశాంత్ హైదరాబాద్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. నిన్న పరీక్ష రాసిన తర్వాత ఇంటికొస్తూ బాలాపూర్లోని మండీ రెస్టారెంట్ వద్ద ముగ్గురు వ్యక్తులను కలిశాడు. అయితే పాత విభేదాలపై మరోసారి వాగ్వాదం జరిగింది. గొడవ జరుగుతుండగా ఓ వ్యక్తి కత్తితో ప్రశాంత్ పై దాడి చేశాడు. 3 సార్లు కత్తితో కడుపులో పొడిచి చంపాడు. ప్రశాంత్ మృతి చెందాడని నిర్ధారించుకున్నాక ముగ్గురు వ్యక్తులు అక్కడి నుంచి పరారయ్యారు. హత్యకు సంబంధించిన దృశ్యాలు రెస్టారెంట్లోని సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
బాలాపూర్లో వరుస హత్యలు సంచలనం రేపుతున్నాయి. రౌడీ షీటర్ రియాజ్ హత్య తర్వాత కూడా బాలాపూర్లో ఇంకా ఈ హత్యలు అనేవి వరుసగా జరుగుతుండడం స్థానికంగా తీవ్ర కలకలం రేపుతుంది. తాజాగా నిన్న బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి ప్రశాంత్ని అత్యంత దారుణంగా అతని స్నేహితులే హత్య చేయడం జరిగింది. ప్రస్తుతం హత్య జరిగిన సంఘటన స్థలం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ మండి దగ్గరే హత్య జరిగింది. నిన్న ఎగ్జామ్ పూర్తయిన తర్వాత బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న ప్రశాంత్తో పాటు అతనికి సంబంధించిన మిగతా స్నేహితులు అందరూ కలిసి భూలక్ష్మి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ దగ్గర వీళ్ళందరూ కలిసి కూడా మద్యం సేవించారు. ఆ తర్వాత ఇక్కడ మండి దగ్గరికి వచ్చారు. ఇక్కడ మండి దగ్గర తినడానికి వచ్చిన సందర్భంలో బయట వాళ్ళకు గ్యాంగ్ అంటే అతని ఫ్రెండ్స్కి మొత్తం కూడా గొడవ జరిగింది. ఆ గొడవ నేపథ్యంలో మాధవ్ అనే వ్యక్తి ప్రశాంత్ని తన వెంట తెచ్చుకుని ఉన్న కత్తితో అత్యంత కిరాతకంగా పొడిచి చంపడం జరిగింది. అతను తిరిగి లోపలికి మండి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు, కానీ గేటు వద్దే కుప్పకూలిపోయాడు. ఆ సీసీ ఫుటేజ్ మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. అతన్ని చంపమని కూడా మిగతా వాళ్ళు, అతని వెంట ఉన్న స్నేహితులు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్న ఆడియో కూడా సీసీ కెమెరాలో రికార్డు కావడం జరిగింది. అలాగే హత్యకు సంబంధించిన దృశ్యాలు కూడా రికార్డు కావడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేశారు బాలాపూర్ పోలీసులు. అలాగే వీళ్ళు హత్య చేసిన తర్వాత కూడా ఈ మాధవ్ ఎవరైతే ప్రధాన నిందితుడు ఉన్నాడో అతనితో పాటు మరొక ఇద్దరు బైకుపై ఇబ్రహీంపట్నం వైపు వెళ్తున్న సీసీ ఫుటేజ్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ కేసులో మాధవ్తో పాటు మరొక ఇద్దరు అదుపులో ఉన్నారు. మరొక ముగ్గురు వరకు కూడా ఇందులో ప్రమేయం ఉన్నట్లుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు జరిపిన దర్యాప్తులో ప్రశాంత్ని చంపడానికి గల కారణం మద్యం మత్తులో ఒకవైపు, అలాగే వీళ్ళ ఇద్దరి మధ్య మాధవ్ అలాగే ప్రశాంత్ వీళ్ళు చిన్ననాటి స్నేహితులుగా చెప్తూ ఉన్నారు. అప్పటి నుండి కూడా మైనర్ స్థాయిలో ఉన్నప్పటి నుండి వీళ్ళిద్దరి మధ్య ఒక ప్రేమ వ్యవహారంలో గొడవ జరిగింది. అప్పటి నుండి కూడా ఇద్దరి మధ్య మనస్పర్ధలు కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో నిన్న తాగిన మత్తులో ఒక ఫ్లెక్సీకి సంబంధించిన గొడవ కూడా జరిగింది. ఎవరైతే నిందితుడు మాధవ్ ఉన్నాడో మాధవ్ తన స్నేహితుడి ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం పైన ప్రశాంత్ అభ్యంతరం వ్యక్తం చేయడం, ఈ క్రమంలో స్నేహితుల మధ్య గొడవ జరగడం, అప్పటికే తాగిన మత్తులో ఉండడంతో ప్రశాంత్ని హత్య చేయడానికి మిగతా స్నేహితులు కూడా ఎంకరేజ్ చేయడంతో మాధవ్ అతన్ని దారుణంగా హత్య చేసి ఇక్కడ నుండి పారిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే హంతకుడు ఎవరైతే మాధవ్ ఉన్నాడో అతను బాలాపూర్ పోలీసులు అదుపులో ఉన్నారో, అతన్ని విచారిస్తూ ఉన్నారో. అతనితో పాటు మరొక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నాం అనేది కూడా ఒకవైపు పోలీసులు చెప్తున్నారు. పాత కక్షలతో పాటు మద్యం మత్తులో వీళ్ళు ఉండడమే ఈ హత్యకు ప్రధాన కారణంగా ఇప్పటి వరకు అయితే పోలీసులు గుర్తించారు. కెమెరామెన్ రాకేశ్వర్, రాధాకృష్ణ, NTV, Hyderabad.